కార్యక్రమం ఈ ప్రాంగణం బయట కులాల ప్రజలు ఈ అందరూ కూడా సాధారణంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నారు. గట్టిగా ఆర్ కృష్ణ గారు గట్టి ఒకసారి చెప్పేసినటువంటి మైనార్టీ నాయకులు, అట్లాగే ఈ కార్యక్రమానికి చేసిన
తెలంగాణ రాష్ట్రం కూడా కేవలం ఉద్యమం కాకుండా
ముందరికి నడిపి మన రాజ్యాధికారం మనం చేపట్టుకోవాలని చెప్పి బీసీ ఉద్యమం కోసం మన బీసీ జనసభ చేసి రాజారామన్న గారు మన ఆర్మూర్ ప్రాంతకేయులు మన వచ్చినా సరే బీసీ ముఖ్యమంత్రులు లేరు, బీసీ చిరంజీవులు అన్న గారికి కూడా సార్ మీకు ప్రత్యేక ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న
బీసీల టైగర్ are Krishnanna గారు పంతొమ్మిది అనేక రాష్ట్రాలకు నేను ఒక ఉదాహరణ. నేను ఆయన పెట్టినటువంటి
ఎంపీటీసీ, జెడ్పీటీసీ చైర్మన్లు మున్సిపాలిటీలో నలభై ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతంకు పెంచాలని డిమాండ్ చేస్తూ మహాసభ తీర్మానం చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఇందుకు సంబంధించిన ప్రాథమిక చర్యలు కూడా తీసుకోవడం లేదు. ఏదో బీసీ నన్ను మోసం చేయాలని చూస్తే నడవదు. ఎట్టి పరిస్థితుల్లో కులగణన జరిపి నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచకపోతే రాష్ట్రం అగ్గాయం మండుతుంది. బీసీలలో బాగా చైతన్యం ఉంది. అరే డెబ్బై ఆరు ఏళ్ళు మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు, మీరే అన్ని ఐఏఎస్ ఆఫీసర్లు, అందరూ మీరు ఇంకా మీ ఆకలి తీరలేదా? మా వాళ్ళకు ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఏ కులం జనాభా ఎంత ఉంటే అంత వారికి ఇవ్వాలి వాటా. ఇది అన్నదమ్ముల పంచాయతీ. కాబట్టి డెబ్బై ఆరు ఏళ్ళు మాది మీరే తిన్నారు, మీది మీరే తిన్నారు. ఈ రోజు మాది మాకు ఇవ్వమని మేము అడుగుతున్నాం. ఇవ్వకపోతే యుద్ధం తప్పదని కూడా హెచ్చరిస్తున్నాం. సమగ్ర కులగణనకు నూట యాభై కోట్ల బడ్జెట్ కేటాయించారు. కానీ ఇంతవరకు ఎలాంటి ప్రాథమిక చర్యలు తీసుకోలేదు. ఇవి వెంటనే ప్రభుత్వం స్పందించి రాష్ట్రం లోపల ప్రతి పల్లె లోపల ఇదే చర్చ, కులగణన జరపాలి, రిజర్వేషన్లు పెంచాలి. అరే చదువు మీదే, చదువుకుంటే వారు వారు, రాజకీయం చేస్తే వారు వారు, పైసలు సంప బ్యాంకులు మీరే మూస్తారు, ఆస్తులు మీరే గుంజుకుంటారు, రియల్ ఎస్టేట్ మీరే చేస్తారు, కాలేజీలు మీరే పెట్టుకుంటారు. అరే మాకు సర్పంచ్ పదవి ఇవ్వడానికి మీకు ఎందుకు ఇంత ద్వేషం, అసూయ. మేము సర్పంచులు అయితే ఎందుకు అసూయ పడుతున్నారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి కులగణన ఒక పెద్ద ఇష్యూ, అది జంతువులకు, అడవిలో జంతువులకు గణన చేస్తున్నారు, కుక్కలకు పందులకు గణన చేస్తున్నారు. మనుషులు ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వాళ్ళ జాతకాలు ఏంటి, చదువుకున్న వాళ్ళు ఎంత, ఉద్యోగం చేస్తున్న ఎంత, వాళ్ళ ఆర్థిక సామాజిక పరిస్థితి ఏంటిదని లెక్క చేయడానికి ఎందుకు భయపడుతున్నారు? కేంద్ర ప్రభుత్వం కూడా అట్లే చేస్తే సుప్రీంకోర్టు నేను కేసేసిన దాని మీద ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా కదిలొస్తున్నది, వాళ్ళు కూడా చేయడానికి సిద్ధపడుతున్నారు, సన్నాహాలు చేస్తున్నారు. అందుకే ప్రభుత్వం వెంటనే ఇప్పటికైనా స్పందించి సమగ్ర కులగణన చేసి బీసీ రిజర్వేషన్లు పెంచాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆర్ కృష్ణయ్య నాయకత్వం.